Pastor Praveen Pagadala మృతిపై చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రోజుకొక సీసీ ఫుటేజ్ బయటకు వస్తుంది. ఎవరైతే ఎంపీ హర్షకుమార్ ఉన్నారో అతను చాలా వ్యాఖ్యలు చేశాడు. రెండు మతాల మధ్యలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు మాత్రం చేసినట్టు క్లియర్గా కనిపిస్తుంది. ఏదైతే రోడ్డు ప్రమాదం జరిగిన ఆ ఘటన స్థలానికి వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితిని ఆయన పరిశీలించాడు. రోడ్డు మీద నుంచి కిందకి 6 అడుగుల లోతులో పడితే మనిషి చచ్చిపోతారా, ఓన్లీ గాయాలైతే తప్ప, పోలీసులు ఈడియల్ని దాస్తున్నారు, మాకు చూపించడం లేదని చెప్పి రెండు మతాల మధ్యలో స్విచ్లు పెట్టే వ్యాఖ్యలు అయితే చేసినట్టు మనకు క్లియర్గా అర్థమవుతుంది. హర్షకుమార్ గారు, మిమ్మల్ని ఎవరు నమ్మే పరిస్థితి లేరు. ఆల్రెడీ మీరు తెరమరుగు అయిపోయారు. మీకు ఒక వీడియో చూపించి నేను తర్వాత మాట్లాడతా. మిస్టర్ మాజీ ఎంపీ హర్షకుమార్ గారు, మరి మీకు వీడియో చూపిస్తా, దీనిపై మీరు ఏం మాట్లాడతా చూస్తా. హైదరాబాద్ ఎల్బీ నగర్ నుంచి సవేరా లిక్కర్ షాప్లో మద్యం కొనుగోలు చేసినట్టు క్లియర్గా మనకు అర్థమవుతుంది. సీసీ ఫుటేజ్ని మీకు ఒకసారి చూపిస్తా, దీనిపై మీరు ఏం మాట్లాడతారో మనం మాట్లాడాలి. ఓ ఈ బైక్ వస్తుంది చూడండి, ప్రవీణ్ పగడాల. ఇది ఎంట్రన్స్ సీసీ కెమెరా. ఏదైతే సవేరా లిక్కర్ షాపు ఏదైతే ఎల్బీ నగర్ సంబంధించిందో అక్కడ ఇప్పుడు బండి పార్క్ చేశాడు చూడండి. అదే హెల్మెట్, అదే టీ షర్టు, అదే బైకు, వెనక అదే లగేజీ. క్లియర్గా మనకు సీసీ ఫుటేజీలో అర్థమవుతుంది. ఇగో లోపలికి వెళ్ళాడు చూడండి. ఇప్పుడు లోపలికి వస్తాడు. ఏదైతే ఆయన బాటిల్ కొనుగోలు చేయడానికి వచ్చాడో అక్కడ ఎంట్రన్స్ కెమెరా చూసాం మనం. ఇగో చూడండి, ప్రవీణ్ పగడాల గారు వైన్ షాప్లోకి వచ్చాడు. క్లియర్గా మీకు అర్థమవుతుంది. అక్కడ ఎంట్రన్స్ కెమెరా చూసాం. ఇది లోపల ఇగో వచ్చాడు, బాటిల్స్ చూస్తున్నాడు. మీకు క్లియర్గా అర్థమైద్ది. ఇగో ప్రవీణ్ పగడాల. దీనిపై చాలామంది డ్రంక్ అండ్ డ్రైవ్ చేయలేదు అన్నట్టు మాట్లాడారు. మరి దీనికి ఇప్పుడు ఎవరు సమాధానం చెప్తారు చూడాలి. బాటిల్ తీసుకున్నాడు చూడండి, పే చేస్తున్నాడు అక్కడ, అమౌంట్ పే చేస్తున్నాడు అక్కడ కౌంటర్లో. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తున్నాడు. క్లియర్ మనకు తెలుస్తుంది అక్కడ. మీకు నెక్స్ట్ నేను ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కూడా చూపిస్తాను. తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. 950 రూపాయలు పే చేసినట్టు కనబడుతుంది మనకి క్లియర్గా. సవేరా లిక్కర్ మార్ట్. ఇగో చూడండి, 24th March 12:24 PM క్లియర్గా మనకు కనపడుతుంది. ఇక్కడ చూసాం మనం ఏదైతే సీసీ ఫుటేజ్ ఒక 3-4 వీడియోల దాకా చూసాం ఆల్మోస్ట్ సీసీ ఫుటేజ్. చాలామంది దీన్ని రాదంతం చేస్తున్నారు. ప్రవీణ్ పగడాల పాస్టర్ది ఇది ముమ్మాటికి హత్యేనని, ఇది రోడ్డు ప్రమాదం కాదని ఎవరైతే మాజీ ఎంపీ హర్షకుమార్ ఉన్నారో మరి మాట్లాడారు. ప్రజల మధ్యలో రెండు మతాల మధ్యలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. మరి నిన్నైతే ఎవరు హర్షకుమార్ నిన్నైతే ఎవరు నమ్మే పరిస్థితి లేదు. నువ్వు తెర మీదకి రావడానికి, నువ్వు హీరో అవడానికి ఇవన్నీ రెచ్చగొడుతున్నావు అని క్లియర్గా అర్థమవుతుంది. మరి ఇప్పుడు ఆల్రెడీ అతను వెళ్తూ వెళ్తూ హైదరాబాద్ ఎల్బీనగర్ సవేరా లిక్కర్ షాప్లో మద్యం కొనుగోలు చేసినట్టు క్లియర్గా అర్థమవుతుంది. నాకు ఆల్మోస్ట్ ఆయన తెలిసి వెళ్తూ వెళ్తూ తాగుతూ ఊగుతూ వెళ్ళాడు. రోడ్ ఏదైతే కోదాడలో ఒకసారి తీసుకున్నాడు, అలాగే ఏలూరులో ఒకసారి వైన్ తీసుకున్నాడు.
ఆల్రెడీ విజయవాడకి వెళ్ళక ముందే రోడ్డు ప్రమాదం జరిగినట్టు క్లియర్గా అర్థమవుతుంది. ఏదైతే బుల్లెట్ బండి ఉందో దానికి హెడ్ లైట్ కూడా లేదు. ఆల్రెడీ ఎవరైతే సుబ్బారావు గారు, మన ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు గారు కూడా మాట్లాడారు. అతనికి బండి నడిపే ఓపిక లేదని చెప్పారు. అక్కడ ఎవరైతే టీ స్టాల్కి సంబంధించిన వ్యక్తి ఉన్నాడో అతను కూడా చెప్పారు. ఏదైతే అక్కడ పార్క్ ఉందో పార్క్లో 3-4 గంటలు పండుకున్నాడు, రెస్ట్ తీసుకున్నారని చెప్పారు. మీరు ఇప్పుడు వెళ్ళలేరు సార్, వెళ్ళే పరిస్థితి లేదని చెప్పినా కానీ అతను వెళ్ళకుండా వెళ్ళిపోయాడు, వినకుండా వెళ్ళిపోయారని క్లియర్గా అర్థమవుతుంది. దీనిపై చాలామంది పాస్టర్లు, ఎవరైతే అజయ్ బాబాయ్ కానీ చాలామంది చాలా రకాలుగా ఇది ముమ్మాటికి హత్యే, ఎక్కడ మన ఒరిస్సా నుంచి కిల్లర్ను తీసుకొచ్చారు చంపేయడానికి. ఏం అసలు ఆయన పాస్టర్ ప్రవీణ్ గారిని చంపితే ఎవరికి ఏమొస్తుంది? చంపేయాల్సిన అవసరం ఏముంది? ఎందుకు రెండు మతాల మధ్యలో మీరు చిచ్చు పెడుతున్నారు? ఇది రోడ్డు ప్రమాదాన్ని హత్యగా మీరు ఎందుకు మారుస్తున్నారు? పోస్ట్ మార్టంలో ఏమైనా తేలిందా? పోస్ట్ మార్టం వచ్చిందా మీకు బయటికి? పోలీసు వాళ్ళు ఇది హత్య అని చెప్పారా మీకు ఏమన్నా? ఎందుకు మీరే రెచ్చగొడుతున్నారు? ఎందుకని రెచ్చగొడుతున్నారు? ఆయన వెళ్ళేదారిలో 2 సార్లు తాగి 2 సార్లు యాక్సిడెంట్ చేసుకున్నట్టు కూడా క్లియర్గా మనకి తెలుస్తుంది. ఏదేమైనా ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. అసలు ఏం జరుగుద్ది ఏందనేది పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చినాక, రేపు ఎలాంటి ఎవిడెన్స్ వచ్చినాక ఏందనేది తెలుస్తుంది మనకి.